మీ మిర్చి చేనులో నారుకుళ్ళు, వేరుకుళ్ళు, ఎండు తెగుళ్ళు వంటి సమస్యలు ఎదుర్కొంటున్నారా? అసలు ఈ తెగుళ్ళ వ్యాధులు ఎలా సంభవిస్తున్నాయో తెలుసుకుందాం. మొదటిగా నారుకుళ్ళు, వేరుకుళ్ళు, ఎండు తెగుళ్ళు వంటివి నేల నుండి సంక్రమిస్తాయి. అంటే భూమిలో ఉన్న శిలీంధ్రాలు, ఫంగల్ వ్యాధికారక జీవులైన పైథియం, ఫ్యూసేరియం, రైజోక్టోనియం, స్క్లెరోటోనియం వలన సంభవిస్తాయి. తద్వారా మొక్కకి వేర్ల ద్వారా సరియైన నీటి సరఫరా లేక, పోషకాల లభ్యత లేక, ఎదుగుదల లేకుండా వడలిపోయి చనిపోతాయి. మరి దీనిపై చూపే అద్భుత పరిష్కారం బయోఫ్యాక్టర్ వారి జీ-వామ్ మరియు ఇన్విక్టస్. పంటకు తిరిగి జీవం పోస్తూ రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. బయో ఎన్కాప్సులేషన్ అత్యాధునిక టెక్నాలజీ ఇచ్చే తయారు చేయబడినది. జీ-వామ్ వేరు వ్యవస్థ బాగా వృద్ధి చెందేలాగా చేసి నేలలోని లభ్యత స్థితిలో లేని పోషకాలన్నీ తన శిలీంద్ర జలం ద్వారా మొక్కకు అందిస్తుంది. నేలలోని తేమను పీల్చుకొని మొక్క ఎండిపోకుండా బెట్ట నుండి కాపాడుతుంది. నేల నుండి సంక్రమించే తెగుళ్ళు శిలీంధ్రాల నుండి మొక్కను కాపాడుతుంది. మోతాదు ఎకరానికి పది కిలోలు లేదా ఎకరానికి ఐదు లీటర్లు. ఇన్విక్టస్ నేల మరియు గాలి ద్వారా వచ్చే వేరుకుళ్ళు, నారకుళ్ళు, ఆల్టర్నేరియా, కొలటోట్రైకమ్, సెర్కోస్పోరా, ఫైటోఫ్థరా వంటి ప్రధాన శిలీంధ్ర తెగుళ్లను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. మొక్క వేర్ల తెగుళ్ల నుండి రక్షించి ఆరోగ్యకరమైన పెరుగుదలకు సహకరిస్తుంది. మోతాదు ఎకరానికి పది కిలోలు. ఈ సమస్య అధికంగా ఉండే టమాటా, వంగ, mirapa, వేరుశనగ, పప్పు దినుసులు, పుచ్చకాయ మరియు కర్బూజా పంటలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఆఖరి దుక్కిలో విత్తనం లేదా మొక్కలు పెట్టేటప్పుడు చేసిన పాదులలో పైపాటుగా వేసుకోవాలి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వ్యవసాయ చిట్కాలు, పంట సంరక్షణ సూచనలు, అధిక దిగుబడికి దారితీసే సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సుస్థిర వ్యవసాయానికి నాంది పలుకుతుంది బయోఫ్యాక్టర్.